హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు అయితే నేను మా తోటకైతే వెళ్తూ ఉన్నాం. ఈరోజు మా తోటలో మరి జీడి పంట ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. దాంతోపాటు ఏ ఏ పంటలు ఉన్నాయో మీకు ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతూ ఉన్నాను. ప్రస్తుతం నేను ఈవినింగ్ అయితే 5 గంటలు అవుతూ ఉంది, నేను వెళ్తూ ఉన్నాను, మీకు చూపిస్తాను. జీడి పూత అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. ప్రస్తుతం పూత అయితే చాలా బాగుంది. చేతికి అందుతుంది అనుకుంటున్నాము. మరి ఈ సంవత్సరం అయితే బాగుంది అనుకుంటున్నాము. మరి చూడాలి, వాతావరణం అనుకూలించాలి. ఏమాత్రం వర్షం కానీ లేదనంటే మబ్బు కానీ పడుకుని ఉంటే పంట అయితే అందుతుందండి. మా గిరిజన ప్రాంతాల్లో ఏంటంటే జీడి, పసుపు, అలాగే సీతాఫలం, పైనాపిల్ ఇలాగ కొన్ని పంటలు సీజనల్గానే దాని మీద మేము ఆధారపడుతూ ఉంటాము. కాబట్టి ఈ వేసవి కాలంలో పసుపు అలాగే ఈ జీడి అయితే మేము దాని మీదే ఆధారపడుతూ ఉంటాము. కాబట్టి జీడి అయితే మాకు మా చేతికి అందుతుందని మేము అనుకుంటున్నాము. ఇంతే మా గిరిజన ప్రాంతాల్లో ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ తోట అయితే మాకు ప్లెయిన్లోనే ఉంటుంది. మాకు చూడండి, 70 సెంట్లు అలాగ ఉండొచ్చండి మా తోట.
మా తోటలో అయితే ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదండి, దబ్బకాయ, నిమ్మకాయ చెట్లు, అలాగే సీపురు, అలాగే పైనాపిల్ చెట్లు అయితే వేయడం జరిగింది. జీడితో పాటు అన్ని రకాల పంటలు అయితే తోటలో కనిపిస్తూ ఉంటాయండి. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది సీపురు తోట అండి. ఇది సీపురు మొక్కలు అయితే ఇవి ఆల్రెడీ సీపురు అయితే తీసేశారు. ఏవైతే పూత దశ వస్తుందో దాన్ని తీసేస్తారండి. తీసిన తర్వాత దాన్ని ఆరబెడతారు. బాగా ఎండిన తర్వాత దాన్ని మళ్ళీ అల్లేసిన తర్వాత మార్కెట్లో అయితే అమ్ముతారండి. ప్రస్తుతం అయితే తీయడం జరిగింది. ఇది
గిరిజన ప్రాంతాల్లో ఆదాయ పంట ఏంటంటే ప్రస్తుతం జీడి, అలాగే పసుపు, ఇప్పుడిప్పుడు సీపురు అండి. సీపురు అయితే రేట్ చాలా తక్కువగా ఉంది ప్రస్తుతం. ఆదాయ పంటే సీపురు కూడా ఈ విధంగా వేసుకుంటాం. అలాగే పైనాపిల్, సీతాఫలం అండి మా గిరిజన ప్రాంతాల్లో ఆదాయ పంటలు. ఇవి సీజనల్ పంటలు అండి. సీజనల్గానే ఏ సీజన్ ఆ సీజన్గానే పంటలు అయితే పండుతాయి. ఈ వేసవి కాలం అయితే ప్రస్తుతం జీడి పంట అండి. ఆ జీడి పంట ఏ విధంగా ఉంది, పూత ఎలాగుంది అన్నది మీకు మా తోటలో అయితే మీకు చూపిస్తాను. మా తోటకైతే వచ్చేసాను. ఇది ప్రస్తుతం మా తోట.
ఇలా ఉంది కదండి, ఇది మా తోట, జీడి తోట. రీసెంట్గానే మొత్తం తుప్పులైతే నరికించడం జరిగింది క్లియర్గా. ఎందుకనంటే మనం ఆ మొక్కలు తీయించేస్తే కానీ మనకి తీయడానికి ఆ పిక్కలు తర్వాత ఒకవేళ రాలి పడిపోతాయి కదండి, తీయడానికి ఇబ్బంది. నెక్స్ట్ క్లియర్గా ఉంటే మనకి పంట కూడా బాగానే వస్తుందండి. మా తోట మధ్యలోనే ఈ విధంగా కరెంటు వైర్లు అయితే ఉన్నాయండి. ప్రమాదకరంగా అయితే వైర్లు ఉన్నాయి. ఒక పూలు ఇక్కడ పడితే బాగుండేది. ఆ తోట మధ్యలో అయితే ఈ విధంగా వైర్లు అయితే వాలిపోయి ఉన్నాయి. వైర్లకి ఎదురుగా అంటే ఆ మధ్యలో ఏవైతే పంటలు ఉంటాయో, మొక్కలు ఉంటాయి, చెట్లు ఉంటాయో వాటన్నిటిని తీయించేశారు. నరికివేసాం కూడా కొన్ని ఇంకా వాలిపోయి ఉన్నాయండి. వైర్ అయితే చాలా ప్రమాదకరంగానే వైర్లు అయితే ఉన్నాయి. చాలా తక్కువ ఎత్తులో అయితే ఉన్నాయండి వైర్లు. ఆల్రెడీ ఒక మొక్కకి ఆనుకుని ఉందండి. ఆ సర్క్యూట్ అయ్యే ప్రమాదం కూడా ఉంది చూడండి. అన్ని చెట్లు అయితే బాగానే పూత అయితే పోసిందండి, చాలా బాగానే వచ్చింది. ఆ పూత అయితే బాగుంది. ఈ పూత బట్టే ఆధారపడి ఉంటుందండి ఆ పంట చేతికొస్తుందా లేదా, కాస్తుందా లేదా అన్నది. ముఖ్యంగా చెట్లు అనేది ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదండి, ఆ కొమ్మలు తీసివేయాలి. ఆ తీసివేస్తే ఇంకెక్కువ చిగుర్లు వస్తాయి. కానీ అలాగ ఉంటే మనకి పంట కూడా చాలా తక్కువగా వస్తుంది. అలా చెప్తూ ఉంటారు డాడీ వాళ్ళు. ప్రతి చెట్టు అయితే మంచి పూత అయితే వచ్చింది. నాకు తెలిసి ఇది 50 సెంట్లు లేదా 70 సెంట్లాగా విస్తీర్ణం అయితే ఉంటుంది మా తోట. చూస్తున్నారు కదండి, నీట్ అండ్ క్లీన్గా ప్రతిదీ మనం నరికేయాలండి, అంటే తీసివేయాలి మొక్కలు, ఆ తుప్పులు అనేది తీసివేసేయాలి. ఇది తీసివేస్తే చాలా చక్కగా పంట అయితే చేతికి వస్తుంది. మొత్తం చూడండి, మాత్రము మధ్య మధ్యలో చెట్ల మధ్య ఏమాత్రం ఏమీ లేవు, అన్నీ నరికి వేశారు, తీసివేశారు అమ్మ వాళ్ళు. చూడండి, ఈ విధంగా అయితే పూత దశలో ఉన్నాయి. మా గిరిజన ప్రాంతంలో ఇదొకటి సంవత్సరానికి చేతికి వస్తుందండి పంట. జీడి పంట అనేది సంవత్సరానికి ఒకసారి కదండి, మీ అందరికీ తెలుసు.
వర్షం పడకపోతే బాగుంటుందండి. వర్షం వచ్చి లేదనంటే మబ్బేసింది అనుకోండి, మొత్తం పూత మొత్తం మాడిపోతుంది. మరి చేతికి అయితే పంట రాదు. నిజానికి ఆ కూలీలు మేమైతే పెట్టుకోవడం జరిగింది. ఈ తీయడానికి, ఇవన్నీ నరకడానికి, ఆ తుప్పలు అయితే తీయడానికి మేమైతే కూలీలు పెట్టుకున్నాము. కష్టపడుతున్నాం. కష్టపడిన దానికి ఫలితం అయితే కొన్నిసార్లు దక్కుతుంది, కొన్నిసార్లు దక్కదండి. అట్లాంటి పరిస్థితి అయితే మాకు ఎదురవుతూ ఉంటాయి.